హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఒక మంచి యూస్ఫుల్ అయిన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆ టాపిక్లో మాట్లాడుకోబోయే విషయాలు డెఫినెట్గా అందరికీ చాలా ఉపయోగపడతాయి. ఎలా అంటారా? అవునండి, మనం మన లైఫ్లో మన డే టు డే మన రోజువారీ కార్యక్రమాల్లో చిన్న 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 మార్పులు చేసుకుంటే వాటిని ఎంతో పెద్ద పెద్ద విజయాలుగా మార్చుకోవచ్చు అన్నమాట. సో అది ఎలాగా, ఎలా చేసుకోవాలి, దానివల్ల ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది, మన ఆలోచనలు అనేవి ఎలా మోల్డ్ అవుతాయి అన్న విషయాల గురించి ఈరోజు మనం చక్కగా వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, సో చూడండి, మనం ఈరోజు రేపు ఎవ్రీడే మనం చూస్తున్న విషయాలు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ చిన్న చిన్న విషయాలను మార్చుకోవటం, దాని ద్వారా లైఫ్లో ఒక కొత్త కొత్త ఆలోచనలకి లేదా కొత్త అచీవ్మెంట్స్కి పునాదులు వేయటం ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, మనలో చాలామంది ఫిట్గా ఉండాలి అని ఫిట్నెస్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. So first of all fitness కోసం ఏం చేయాలి, ఎలాంటి మార్పులు చేస్తే మనకు మనము ఫిట్గా తయారవ్వగలం, మనం దాంట్లో ఎలాంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాలి అన్నది మన ఆలోచనల్లో ఆ స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మనం ఫిట్గా మారాలి. మారాలంటే మనం చేసుకోవాల్సిన మొదటి చిన్న మార్పు, ఒకేసారి ఎవరు ఫిట్గా మారరు కదా. మార్పు అనేది చాలా చాలా స్లోగా వస్తుంది. దాని చేంజెస్ కూడా మీరు ఎట్ ఏ టైం ర్యాపిడ్గా చూడాలంటే డెఫినెట్గా చూడలేరు. మీరు అలాంటి చిన్న చిన్న మార్పుల ద్వారా వచ్చే చేంజెస్ అనేవి చాలా చాలా మైన్యూర్గా అది మీ లైఫ్లో మొత్తం కలిసిపోతుంది. కలిసిపోయి ఆ చేంజెస్ అనేవి మీరు ఓవర్ the period వెళ్ళిన తర్వాత మాత్రమే ఆ చేంజెస్ని మీరు చూడగలరు. సో అలా మనం ఒక చిన్న మార్పులు మన లైఫ్లో మన గోల్కి ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. అప్పుడే మనం ఆ గోల్ని ఎలా అచీవ్ చేయాలి ఈ చిన్న చిన్న మార్పుల వల్ల అని మనకి బాగా అర్థమవుతుంది.
సో ఫిట్గా మారాలి, ఫిట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటో అర్థం చేసుకోవాలి. వాళ్ళు వాళ్ళ కంప్లీట్ ఏ టైంకి లెగవాలి, ఏ టైంకి ప్రాక్టీస్ చేయాలి, ఏం తినాలి, ఇదంతా ఒక ఏమంటారు దీని ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు చక్కగా ఎనలైజ్ చేసుకోవాలి. ఎనలైజ్ చేసుకొని దాంట్లో వీళ్ళని వీళ్ళు చక్కగా ఫిట్ చేసుకోగలగాలి. అప్పుడే ఈ చిన్న మార్పులు అనేవి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎలా ముందుకు సాగాలి, ఎలా అచీవ్ చేయాలి ఈ చిన్న మార్పుల వల్ల అన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఫిట్గా మారటానికి అవకాశాలు ఉంటాయి. నేను ఫిట్గా మారాలి ఫిట్గా మారాలి అని జిమ్లో జాయిన్ అయినంత మాత్రాన ఎవ్వరూ ఫిట్గా మారరండి. ఎందుకంటే జిమ్లో జాయిన్ అయినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు బరువులు మోయిస్తారు, ఇంకేదో చేస్తారు ఇంకేదో చేస్తారు, థ్రెడ్మిల్ మీద చేయిస్తారు, ప్లస్ వాళ్ళేవో ప్రోటీన్ పౌడర్స్ ఇస్తారు. ఇక అవన్నీ అన్హెల్దీ హ్యాబిట్స్. సో అలాంటి వాటి జోలికి ఎప్పటికీ వెళ్ళకూడదు. అలా కాకుండా ఆర్గానిక్గా, అంటే మనము రోజు మనం తినే ఫుడ్తోనే, మన లైఫ్ స్టైల్లో ఉన్న చేంజెస్తోనే మనం ఎలా ఫిట్గా మారాలి అన్న వాటి మీద మన ఆలోచన ఉండాలి. అప్పుడే మనం వాటిల్లో ఉన్న చేంజెస్ ఏంటి, వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళగలము అన్నది మనకు అర్థమవుతుంది. అంతేకాని గుడ్డిగా వెళ్ళిపోయి ఫిట్నెస్ అని జిమ్లో జాయిన్ అయితే అది శుద్ధ దండగ. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి, ఫస్ట్ అట్లీస్ట్ మన లైఫ్లో మనం ఎట్లా ఫిట్గా మారాలి, మన దాంట్లో మన లైఫ్ స్టైల్లో ఏ ఏ చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి అన్న దాని మీద మన ఫోకస్ పెట్టాలి. మనం స్టెప్ బై స్టెప్ రాసుకోవాలి. అలా ప్రతిదీ చూడండి, మీరు చాలా గొప్ప గొప్ప వాళ్ళు, చాలా పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్, వాళ్ళ చేతిలో ఎప్పుడు ఒక ప్యాడ్ లాంటిది ఉంటుంది. వాళ్ళు ఎయిదర్ వాళ్ళ డైరీలో రాసుకుంటారు ఇంపార్టెంట్ థింగ్స్ని, లేదా వాళ్ళ దగ్గరున్న డివైస్లో ఫీడ్ చేసుకుంటారు. ఎందుకంటారు, వాళ్ళు ఇంపార్టెంట్వి, వాళ్ళు ఏం అనుకుంటున్నారు, ఏం మర్చిపోకూడదు, వాళ్ళ డేలో ఏమేం చేయాలి అన్నవి కంప్లీట్గా స్ట్రక్చర్ ఫార్మాట్లో రాసుకొని వాటిని ఫాలో అవుతూ ఉంటారు.
దాని ద్వారా వాళ్ళు ఎంతో చక్కగా వాళ్ళు అనుకున్న గోల్స్ని రీచ్ అవ్వగలరు. సో అలానే మనం కూడా ఈ ఫిట్నెస్ అనేది మన గోల్ అయితే మనం ఎలా దాన్ని రీచ్ అవ్వాలి, ఏ టైంకి లెగవాలి, ఏ టైంకి వాకింగ్ చేయాలి, ఏది తినాలి, ఏ టైంకి మన కంప్లీట్ డేని ఫినిష్ చేయాలి, ఏ టైంకి నిద్రపోవాలి, ఇదంతా మనం ప్లాన్డ్గా ఉండాలండి. అప్పుడే మనం అచీవ్ చేయగలం. సో ఇంకొకటి ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అనుకుంటారు, నాకు సిగరెట్ హ్యాబిట్ ఉంది, మందు హ్యాబిట్ ఉంది, ఎలా ఎలా దీన్ని మార్చుకోవాలి, ఎలా దీన్ని మానేయాలి అనుకుంటారు. చూడండి, ఇలాంటి హ్యాబిట్స్ని మానేయాలి అంటే ఫస్ట్ మీరు చిన్న చిన్నగా చిన్న చిన్నగా దానికి ఒక ఒక పీరియడ్ గ్రాడ్యువల్గా తగ్గించటాన్ని మనం ఒక ప్లాన్గా పెట్టుకోవాలి. ఒకేసారి మానేయాలి అంటే అది ఎవ్వరి వల్ల కాదు. అది ఎంతో సెల్ఫ్ స్ట్రెంగ్త్ ఉంటే కానీ అలాంటి ఇమీడియట్గా మనం చేయలేము. సో అందుకోసం మనం దాన్ని గ్రాడ్యువల్గా ఫస్ట్ తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇంకొకటి మంచి పని ఏంటో చెప్పనా, మీరు సిగరెట్ మానేస్తున్నప్పుడు నేను మానేస్తున్నాను అని డంక బజాయించి <laughs> అవునండి, మీరు డప్పు కొట్టి అందరికీ చెప్పాలి, నేను మానేస్తున్నాను, సిగరెట్ మానేస్తున్నాను మానేస్తున్నాను అని. అప్పుడు ఏమైతో తెలుసా, మీరు రేపు మళ్ళా దాన్ని కంటిన్యూ చేయాలంటే మీకు మీరే షేమ్గా ఫీల్ అవుతారు. సో అది ఒక టెక్నిక్ అన్నమాట. మీరు చేయాల్సిన గోల్ గురించి అందరికీ చెప్పేయండి. చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకి ఇరవై సిగరెట్లు తాగేవాళ్ళు అనుకోండి, మీరు గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రండి. మేబీ మీరు ఒక పాయింట్లో టెన్నే తాగుతున్నారనుకోండి, యాక్చువల్గా it is a very big achievement కదా. ఎందుకంటే ఇరవై తాగేవాళ్ళు టెన్ తాగుతున్నారంటే అబ్బో చాలా గొప్ప, వాళ్ళకి రియల్గా ప్రైజ్ ఇవ్వాలండి. అవును. సో అలాంటి చిన్న చిన్న గిఫ్ట్స్, అలాంటి చిన్న చిన్నగా మీరు సెలబ్రేట్ చేసుకోండి. దానివల్ల మీకు ఏంటంటే మీరు బాగా మీకు మీరు సెల్ఫ్ మోటివేషన్ ఉంటుంది, మీకు మీరు చక్కగా ఫీల్ అవ్వగలరు, మీ మనసుకు మీరు ఎంతో రిలీఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అప్పుడు మనసు కూడా ఫీల్ అవుతుంది, ఆహా I have done good achievement, so ఇలానే నేను ముందుకు వెళ్ళాలి, ఇంకా మానేయాలి, ఇక దీని జోలికి పోకూడదు అన్న థాట్ డెఫినెట్గా మీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల మీకు ఇక ఆ హ్యాబిట్ వైపుకు వెళ్ళాలన్న ఆలోచన కూడా తగ్గుతుంది.
సో అందుకని మీరు చిన్న చిన్న అచీవ్మెంట్స్కి ఆ అచీవ్మెంట్ గోల్ని సెలబ్రేట్ చేసుకోవటం నేర్చుకోండి. దాని తర్వాత ఇక అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే మనకు ఇష్టం లేని హ్యాబిట్స్ని మన కంటికి కనిపించకుండా చేయటం కూడా ఒక మంచి, ఏమంటారు దాన్ని, ఒక మంచి టెక్నిక్ అండి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒకటి సిగరెట్ తాగటం ఇష్టం లేదు, మనం మానేస్తున్నాము. మనం మానేసేటప్పుడు మన కళ్ళ ముందు ఆ సిగరెట్ ప్యాకెట్స్ కానీ, మీరు డ్రింకింగ్ మానేస్తే మీ ఇంట్లో అసలు దానికి సంబంధించిన వస్తువులు కానీ లేకుండా చేసుకోండి. అప్పుడు మీ మనస్సు అనేది అసలు దాని దరిదాపుల్లో కూడా వెళ్ళదు. సో ఇవి అన్నీ ఒక టెక్నిక్స్ అన్నమాట. ఈ టెక్నిక్స్ని మీరు చక్కగా ఫాలో అవటం వల్ల తొందరగా మీ మైండ్ని దాని వైపు నుండి చక్కగా టర్న్ చేయగలుగుతారు. ఓవర్ the period మీరు దాన్ని కంప్లీట్గా మర్చిపోతారు. సో ఇలా చేయటం వల్ల ఎన్నో మంచి ఫలితాలను పొందవచ్చు. సో మీరు కూడా ఇలాంటివి చెప్పండి, మీరు ఏమన్నా మా మారాలి అనుకొని ఎలా మారారో కూడా మీకు మీరు అనలైజ్ చేసుకుంటే అర్థమవుతుంది. ఇంకొకటి, మనం చక్కగా స్టూడెంట్స్ అయితే మనం ఈ పలానా ఎగ్జామ్స్లో లేదా పలానా ఏమంటారు కాంపిటేటివ్ వాటికి ప్రిపేర్ అవుతుంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ప్రిపరేషన్లో ఎలా చదవాలి, ఎలాంటి మార్పులను చేసుకోవాలి, వాళ్ళ స్టడీ టైంని ఎలా డివైడ్ చేసుకోవాలి అన్నది చక్కగా ఫస్ట్ ప్లానింగ్లో చిన్న చిన్న మార్పులు చేసుకొని ప్రిపరేషన్ కనుక కొనసాగిస్తే డెఫినెట్గా వాళ్ళు ఓవర్ the period వాళ్ళకి అది చాలా హెల్ప్ అవుతుందని వాళ్ళు గమనించుకోవచ్చు. అంతేనండి, ఎవరైనా సరే మార్పు అనేది ఒకేసారి ఒకేసారి మారిపోవాలి అంటే అస్సలు ఎక్కడ మారుతుందండి? ఏది మారదు. మార్పు అనేది చిన్నగా చిన్న చిన్నగా అది బేబీ స్టెప్స్తోనే మొదలవుతుంది. కానీ ఒక పీరియడ్ దాటేసరికి అది మొత్తం మారిపోయి కనిపిస్తుంది మనకి. అంతే కదా, మన తాతమ్మల కాలంలా లాగా ఇప్పుడు లేదు.
మన కాలంలాగా రేపు మన పిల్లల జనరేషన్ వచ్చిన తర్వాత ఇలా ఉండదు. సో ఇక మన next next generations it will be very డిఫరెంట్గా అయిపోతుంది. సో అలానే చేంజ్ అనేది మనకి మనం అర్థం చేసుకునే లోపే అది కంప్లీట్గా మార్చేస్తుంది ప్రతి దాన్ని. సో మనకి కావాల్సింది ఏంటి అంటే దాన్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. దానితో పాటే మనం ఎలా మనం ముందుకు సాగగలము అన్న దాన్ని బట్టే మన లైఫ్ అనేది ఆ చిన్న మార్పులతోనే పెద్ద అచీవ్మెంట్స్కి పొందగలుగుతారు. అవును కదా? మనకి కావాల్సిందల్లా పేషెన్స్. పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, దేనిలో అయినా సరే. ఒక మొక్క నాటి ఫ్రూట్స్ కావాలి అంటే మనకి ఎంత పేషెన్స్ ఉండాలండి. ఆ పేషెన్స్ మాత్రమే ఈ మార్పుల ద్వారా, ఈ చిన్న చిన్న మార్పుల ద్వారా మీకు చక్కగా వాటిని అచీవ్ చేయగలము, మీరు అనుకున్న వాటిని సాధించగలము అన్నది చెప్పగలుగుతుంది. అంతేకాని పెద్ద మార్పులు ఒకేసారి అన్నీ మారిపోవాలి అంటే అది అసాధ్యమైన పని, అది ఎవ్వరికి సాధ్యం కాదు. మనకున్న పేషెన్స్తో, మనకున్న మనో నిగ్రహంతో మనం ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేసుకుంటూ ఒక మంచి ప్లాన్తో, ఒక చిన్న చిన్న బేబీ స్టెప్స్తో మనకి ముందుకు సాగినప్పుడే మనం ఎంతో చక్కగా వాటిని అచీవ్ చేయగలము, వాటిని ఎంతో మంచిగా యాక్సెప్ట్ చేయగలము. ఇక లైఫ్లో మనకి ఏదైనా సాధించగలము అన్న ఆ యాక్సెప్టెన్సీ మనకు చక్కగా వస్తుంది. అది మీరు అర్థం చేసుకొని ప్లాన్ చేసుకోగలిగితే మనం దేన్నైనా సాధించవచ్చండి. ఈ ఫిట్నెస్ ఇలాంటివి అంటారా, ఇవి డెఫినెట్గా ఆర్గానిక్గా ట్రై చేసినప్పుడే మనకు వాటిల్లో ఉన్న ఏమంటారు, వాటిల్లో ఉన్న దాంట్లో ఉన్న హెల్తీ హ్యాబిట్స్ని మనము ఎలా ఎలా మనం యాక్సెప్ట్ చేసుకొని మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోగలం అన్నది మనకే తెలిసిపోతుంది. సో మీరందరూ కూడా మీరు ఏం అచీవ్ చేయగల అనుకుంటున్నారో వాటిని చిన్న చిన్న మార్పుల ద్వారా కనుక మీరు స్టార్ట్ చేయగలిగితే, ఫస్ట్ అసలు మీరు స్టార్ట్ చేయండి. ఆ చిన్న మార్పే రేపటి రోజు మీకు ఒక పెద్ద పెద్ద చేంజ్గా మీ లైఫ్ని కంప్లీట్గా చేంజ్ చేస్తుందండి. అవును, ఇది ఎంతో నిజం. అదేవిధంగా మనం ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం.
ఒకేసారి మనం వెళ్ళిపోయి బ్యాంక్లోంచి లోన్లు తీసుకొని, అందరికీ లోన్లు రావు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? చిన్న చిన్నగా కొంత అమౌంట్ని సేవ్ చేసుకొని ఆ అమౌంట్కి తగ్గట్టు ఫస్ట్ ప్లేస్ కొనుక్కోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం అమౌంట్ని సేవ్ చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ వెళ్ళి ఏదో పునాది తీసి ఒక చిన్న ఇంటిని నిర్మాణం చేసుకోవాలి. సో అలా చిన్న చిన్నగా మనం పొదుపు చేసిన డబ్బులు రేపటి రోజు మనం ఒక మంచి మనం ఉండటానికి ఒక ఇంటిని చూసినప్పుడు మన మనస్సు పడే ఆనందం ఉంటుంది చూసారా, దానికి ఏది సాటి రాదండి. అలానే చిన్న చిన్న బేబీ స్టెప్స్ అనేవి రేపటి రోజు మీకు ఎంతో ఎంతో హెల్ప్ చేస్తుంది. ట్రై చేసి చూడండి. ఇది మీ బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్స్కి ఇవే స్టెప్స్ అవుతాయి. మీకు కూడా ఇలాంటిది ఏదన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఓకేనా? మళ్ళా రేపటి వీడియోలో మరలా కలుద్దాం. Until then, bye.